బియ్యం నూకల జావ తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో చాలా చల్లగా ఉంటుంది నూకల జావ చేసుకుంటే. మనం ఒక గ్లాసు నూకలు తీసుకున్నాం. ఒక చెక్క కొబ్బరి చెక్క తురుము చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఒక గ్లాసు నూకలు వేసుకుని నీట్గా క్లీన్ చేసుకుంటున్నాం. క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. గ్లాస్కి మనం నూకలు తీసుకున్నాం నాలుగు గ్లాసులు. బాగా పలుచగా కావాలంటే ఇంకో రెండు గ్లాసులు వేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత మనం కడిగిన నూకల్ని వేసుకోవాలి దాంట్లో. ఉడికిన తర్వాత మనం సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనకి ఎంత కావాలితే అంత ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొబ్బరి కూర ఉంది కదా మనం తీసుకున్నది, అది వేసుకోవాలి. ఒక చెక్క ఇది మనకి ఒక గ్లాస్కి ఒక చెక్క వేసుకున్నాం. అదంతా కూడా మనం కొబ్బరి కూర అంతా కూడా కలిసేటట్టు మనం బాగా కలుపుకోవాలి. మనం ముద్దగా కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు, లేదంటే వాటర్ ఎక్కువ వేసుకుని పలచగా కూడా చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది బియ్యం నూకల జావ రెడీ అయింది. మనం ముద్దగా తింటున్నాం. మనం పెరుగు వేసుకుంటున్నాం. పెరుగు మొత్తం వేసుకొని మనం వెన్నపూస వేసుకుంటున్నాం. నెయ్యి కూడా వేసుకోవచ్చు. మనం వెన్నపూస వేసుకుని ఆ వేడిగా ఉండేటప్పుడు వెన్నపూస వేసుకుంటే బాగా కరిగి చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నిమ్మకాయ పచ్చడి కూడా మనం వేసుకున్నాం.